రియా కార్స్ తనకోసమే వచ్చాయని అనుకుని వెళ్లి కారులో కూర్చోబోయింది. ఏయ్, ఎవరు నువ్వు? ఈ కారు ఏమైనా నీ బాబుదనుకుంటున్నావా అని సీరియస్గా చెప్పగానే ఆ కారు వచ్చింది తన గురించి కాదు అని అర్థమై వెనక్కి వెళ్లి నిల్చుంది. అప్పుడే ఆ కారు మధ్యలో ఉన్న ఒక రేంజ్ రోవర్ నుండి ఒక పొడవాటి వ్యక్తి బయటకు దిగాడు. అతన్ని చూడగానే చక్రవర్తికి భయంతో ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. లక్ష్మణ్ భయ్యా అని అప్రయత్నంగానే అనుకుంటూ, అన్న ఇక్కడెందుకున్నారు అని బయటికి అన్నాడు చక్రవర్తి. ముంబైలో టాప్ వన్ కంపెనీలో మేనేజర్ లక్ష్మణ్. మేనేజర్ అయినప్పటికీ అతను తలుచుకుంటే ఎలాంటి వారినైనా తన కాళ్ళ దగ్గరికి తెచ్చుకునే సత్తా ఉన్న వ్యక్తి. అలాంటి వాడు ఇలా రైల్వే స్టేషన్కి ఎందుకొచ్చాడో అర్థమవ్వక జుట్టు పీక్కున్నాడు చక్రవర్తి. ఒకవేళ ఎవరినైనా క్లయింట్ని రిసీవ్ చేసుకోవడం కోసం వచ్చాడు అనుకున్నా కంపెనీ తరపు నుండి ఎవరినైనా పంపిస్తే సరిపోతుంది. అలా కాకుండా స్వయంగా లక్ష్మణ్ రావడం చక్రవర్తికి ఆశ్చర్యం అనిపించింది. బొమ్మలా కదలకుండా నిలబడి ఉన్న చక్రవర్తిని కదిలించి, ఏంటి మా బాస్కి భయపడ్డావా అని వెటకారంగా అడిగాడు భానుప్రకాష్. అతన్ని కోపంగా చూసి, చిచి, నేను వీడికి భయపడ్డమేంటి, నాన్సెన్స్, మా అన్నొచ్చాడు, ఇప్పుడు మీ అంతు తేల్చడం నాకు చాలా ఈజీ అని లక్ష్మణ్ణి చూస్తూ అన్నాడు చక్రవర్తి. చక్రవర్తిని పైనుండి కిందకి చూసి, చిప్పు కాని దొబ్బిందా అంటూ చక్రవర్తి చూస్తున్న వైపు చూసి, హలో మాస్టారు, ఏంటి అలా చూస్తున్నారు, అతనేదో మీకు బాగా తెలిసిన వ్యక్తి అన్నట్లు అని అడిగాడు భానుప్రకాష్. చక్రవర్తి పొగరుగా తలెగిరేసి, తెలియడం కాదు, బాగా కావలసిన వ్యక్తి, నా కజిన్ బ్రదర్, నన్ను పికప్ చేసుకోవడానికి వచ్చాడు అని గొప్పగా చెప్పాడు. భానుప్రకాష్ లోపలే నవ్వుకుంటూ, నీ మొహానికి అంత సీన్ ఉందని నువ్వు అనుకుంటున్నావా? వాళ్ళొచ్చింది మా కోసం, it means మా బాస్ కోసం అని రెచ్చగొడుతున్నట్లు చెప్పాడు. చక్రవర్తి పగలబడి నవ్వుతూ, మీ మొహాలు ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నారా? కావాలంటే మీకిప్పుడే ప్రూవ్ చేస్తాను అతను వచ్చింది నా కోసమే అని అని నవ్వుతూ స్ట్రాంగ్గా చెప్పాడు. అచ్చా అవునా, ఒకవేళ అతను మా కోసం వచ్చాడు అని తెలిస్తే ఏం చేస్తావు అని అడుగుతున్న భానుప్రకాష్ని అయోమయంగా చూశాడు చక్రవర్తి. అంటే ఏదో ఒక డీల్ ఉండాలి కదా, మా బాస్ని నువ్వెంత అవమానించావో అంతకంత రివెంజ్ తీర్చుకోవాలి కదా అని చాలా కూల్గా అంటున్న భానుప్రకాష్ మాటల్లో తీవ్రతకు వెన్నులో వణుకు పుట్టింది చక్రవర్తికి. అయినా పైకి గంభీరం చూపిస్తూ, అలా ఏం జరగదు, ఒకవేళ జరిగింది అంటే వీడి కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగుతాను అని ఛాలెంజ్ చేశాడు చక్రవర్తి. చక్రవర్తి పదే పదే ఆకాష్ని వాడు అనడంతో పిడికిలు బిగించి తన కోపాన్ని అదుపు చేసుకున్నాడు భానుప్రకాష్. ఇక్కడి నుండి వెళ్ళిన తర్వాత చక్రవర్తిని వదిలే సమస్య లేదని చాలా స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యాడు. మీరెలాగూ ఓడిపోతారని నాకు తెలుసు అని వెటకారంగా చెప్పి, అన్నా మీరేంటిక్కడ అని అతి వినయం నటిస్తూ లక్ష్మణ్కి ఎదురు వెళ్లాడు చక్రవర్తి. ఆకాష్ కోసమే వెతుకుతున్న లక్ష్మణ్ సడన్ గా కనిపించిన చక్రవర్తిని వింతగా చూస్తూ, నువ్వేంటిక్కడా అని సీరియస్గా అడిగాడు. లక్ష్మణ్ అంటే భయం, గౌరవం మెండుగా ఉన్న చక్రవర్తి, ఆఫీస్ వర్క్ మీద హైదరాబాద్ వెళ్ళొస్తున్నానన్నా అని వినయంగా చెప్పాడు.
అడ్డమైన వాటిలో వేలు పెట్టకుండా బుద్ధిగా నీ పని చూసుకో. ఈసారి ఏమైనా తిక్క వేషాలు వేస్తే నేనే జైల్లో తోయిస్తాను అని వార్నింగ్ ఇచ్చాడు లక్ష్మణ్. సరే అని తల ఊపుతూనే, అన్నా, ట్రైన్లో ఒకడు నన్ను బాగా ఇబ్బంది పెట్టాడు, ఇప్పుడు కూడా నా అంతు చూస్తా నన్ను చంపేస్తా అని బెదిరిస్తున్నాడు అని అమాయకంగా ఫేస్ పెట్టి చెప్పాడు చక్రవర్తి. చక్రవర్తి బుద్ధి ఎలాంటిదో లక్ష్మణ్ కంటే బాగా ఎవరికి తెలీదు. అందుకే అతన్ని అనుమానంగా చూస్తూనే, సరే పద, వాడెవడో చూపించు అని చక్రవర్తితో కలిసి ముందుకు వెళ్ళాడు. చక్రవర్తి సంతోషం అంతా ఇంత కాదు. ఇప్పుడు ఆ భానుగడి ఫేస్ చూడాలి, నా సామిరంగా అని మనసులో గంతులు వేసుకుంటూ ఆకాష్ వాళ్ళ దగ్గరికి లక్ష్మణ్ని తీసుకెళ్లాడు. దూరం నుండి చక్రవర్తి లక్ష్మణ్ని తీసుకురావడం చూసిన భానుప్రకాష్, రా రా, నీకిప్పుడు దిమ్మ తిరిగిపోయి షాక్ ఇస్తాను చూడు అని కన్నింగా నవ్వుకుని, వేర్ are you, మేమొచ్చి చాలాసేపు అయింది అని టైప్ చేసి ఆకాష్ ఫోటోతో సహా లక్ష్మణ్కి మెసేజ్ సెండ్ చేశాడు. చక్రవర్తితో కలిసి నడుస్తున్న లక్ష్మణ్ నోటిఫికేషన్ సౌండ్కి మొబైల్ ఓపెన్ చేసి భానుప్రకాష్ సెండ్ చేసిన మెసేజ్ చూశాడు. నుదుటిన చిరు చెమటలు పడుతుండగా, sorry sir, just two minutes అని భానుప్రకాష్కి అపాలజీ పంపి ఆకాష్ ఫోటో ఓపెన్ చేసి చూశాడు. అన్నా, అదిగో వాడే అంటూ చక్రవర్తి ఆకాష్ని లక్ష్మణ్కి చూపించడం, లక్ష్మణ్ మొబైల్లో ఆకాష్ ఫోటో ఓపెన్ చేయడం ఒకేసారి జరిగింది. ఆ ఫోటో ఒకసారి చూసి చక్రవర్తి చూపించిన వైపు చూసిన లక్ష్మణ్ అదిరిపడి పరుగులాంటి నడకతో ఆకాష్ని చేరుకున్నాడు లక్ష్మణ్. సారీ సార్, మిమ్మల్ని ఇంతకు ముందెప్పుడు చూడకపోవడం వల్ల మిమ్మల్ని గుర్తుపట్టడానికి లేట్ అయింది అని భయం భయంగా చెప్పాడు. లక్ష్మణ్కి ఆకాష్ జాడ తెలియగానే కార్లో ఉన్న వ్యక్తికి మెసేజ్ చేశాడు. కొద్ది క్షణాల్లోనే అక్కడికి ఒక అందమైన లేడీ పరిగెత్తుకుంటూ వచ్చింది. ఆకాష్కి బొకే అందిస్తూ, hearty welcome sir, I'm Nandini Devi, Mitra's Mumbai managing director అని తనని తాను పరిచయం చేసుకుంది. ఆరోగ్యం బిజినెస్ ఉమెన్ అని పేరున్న నందినీదేవి స్వయంగా వచ్చి ఆకాష్ని రిసీవ్ చేసుకోవడంతో కళ్ళు తేలేశాడు Chakravarthy. Hello, nice to meet you అని నందినీదేవి దగ్గర బొకే తీసుకుని భానుప్రకాష్కి ఇచ్చి ఆమెతో కలిసి ముందుకు నడిచాడు Akash. Sorry for the late అని ఆకాష్తో కలిసి నడుస్తూ చెప్పిన నందినీదేవిని చూసి చిన్నగా నవ్వాడు. ఇదంతా చూస్తున్న చక్రవర్తికి దిమ్మ తిరిగిపోయింది. సింగం ముందు కుప్పిగంతులు వేశాడని ఆలస్యంగా తెలుసుకున్న చక్రవర్తి వెంటనే రియలైజ్ అయ్యి ఆకాష్ కాళ్ళ మీద పడిపోయాడు. సార్, నన్ను క్షమించండి సార్, మీరెవరో తెలియక మీతో చాలా చీప్గా బిహేవ్ చేశాను, నన్ను వదిలేండి సార్, పెళ్ళాం పిల్లలు ఉన్నవాడిని అని వేడుకున్నాడు. ఆకాష్ చిరాగ్గా చూస్తే చక్రవర్తి చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకుని మరీ అతని నాలుగు పీకి, నీకెన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదు, కుక్కతోక వంకర అన్నట్లు నువ్వు కూడా అంతే, ఛీ అని చేదరించుకున్నాడు లక్ష్మణ్. చక్రవర్తి ఇంకా తన కాళ్ళు పట్టుకుని ఉండడంతో ఇంకోసారి నాకు కనిపించుకో అని సీరియస్గా వార్న్ చేసి చక్రవర్తిని విదిలించుకుని ముందుకు వెళ్ళిపోయాడు ఆకాష్. ఆకాష్ అంత తేలిగ్గా వదిలేస్తాడని ఎక్స్పెక్ట్ చేయని చక్రవర్తి అక్కడే నీరసంగా కూర్చున్నాడు. భానుప్రకాష్ అతని ముందుకొచ్చి, మా బాస్ నిన్ను వదిలేశాడేమో కానీ నేను కాదు, get ready to face me అని కోపంగా వెళ్ళిపోయాడు. ఇదంతా ఒక పక్క నుండి చూస్తున్న రియా షాక్తో అలాగే చూస్తుండిపోయింది. ఆకాష్ కార్లో కూర్చోగాని వరుసగా దూసుకెళ్తున్న రేంజ్ రోవర్ కార్స్ ని అలాగే నోరు అప్పగించి చూస్తూ సైలెంట్ అయిపోయింది. రియా అని తన భుజంపై చెయ్యేసి పిలిచిన తల్లి వాయిస్కి ఉలిక్కిపడి వెనక్కి తిరిగి తల్లిని చూసిన సంతోషంతో మమ్మీ అని గట్టిగా హగ్ చేసుకుంది Riya. Baby, are you okay? ట్రైన్లో ఎవరు ఇబ్బంది పెట్టారో అన్నావు అని అడిగింది రియా మదర్. రియా వెంటనే, no mummy, he such a nice guy, నేనే అతన్ని అపార్థం చేసుకున్నాను అని బాధగా చెప్పి ఆకాష్ నందినీదేవితో కలిసి వెళ్లడం గుర్తొచ్చి, మమ్మీ నందినీదేవి బ్యాక్గ్రౌండ్ ఏంటి అని అడిగింది. రియా మదర్ అదిరిపడి, బేబీ నువ్వెందుకు ఆవిడ గురించి అడుగుతున్నావు, నువ్వు తనని ఏమన్నా అన్నావా అని భయంగా అడిగింది. నో మామ్, ఇంతకు ముందు ఇక్కడికి వచ్చారు, సో తనెంత పవర్ఫుల్ అన్నది తెలుసుకోవాలని అడిగాను అని తల్లికి డౌట్ రాకుండా జాగ్రత్త పడుతూ చెప్పింది రియా. మిత్రాస్ మేనేజింగ్ డైరెక్టర్ నందినీదేవి నీకు తెలిసే ఉండుంటుంది. మిత్రాస్ లాంటి పవర్ఫుల్ కంపెనీలో మేనేజింగ్ డైరెక్టర్ అంటే అర్థం చేసుకో బేబీ తన లెవెల్ ఏంటో, ఇంకెప్పుడు తన గురించి థింక్ చేయకు అని చెప్తూ రియాని తీసుకెళ్లి కారులో కూర్చోబెట్టింది. ఓకే అని తల్లికైతే చెప్పింది, కానీ రియాకి ఆకాష్ నుండి ఆలోచనలు అస్సలు మళ్ళట్లేదు. అలా ఆలోచిస్తూనే ఇంటికి వెళ్ళిపోయింది. ఆకాష్ని నేరుగా మిత్రాస్ హోటల్స్కి తీసుకెళ్లింది నందినీదేవి. ఆకాష్, మీరు రెస్ట్ తీసుకోండి, మీకేదైనా హెల్ప్ కావాలంటే నాకు కాల్ చేయండి అని చెప్పి వెళ్ళిపోయింది నందినీదేవి. ఆకాష్ ఫ్రెష్ అయ్యి వచ్చి బెడ్ మీద పడుకుని సీలింగ్ వైపు చూస్తూ ఉన్నాడు. సరిగ్గా అప్పుడే ఆకాష్ ఫోన్ మోగింది. మొబైల్ స్క్రీన్ మీద ఐశ్వర్య పేరు చూడగానే అతని పెదాలు తెలియకుండానే విచ్చుకున్నాయి. ఆలస్యం చేయకుండా కాల్ లిఫ్ట్ చేసి సైలెంట్గా చెవి దగ్గర పెట్టుకున్నాడు ఆకాష్. హలో బేబీ అని వినిపిస్తున్న ఐశ్వర్య స్వీట్ వాయిస్ వింటూ ఉండిపోయాడు. ఆకాష్ వింటున్నాడు అని అర్థమై, ఆకాష్ నువ్విప్పుడు మాట్లాడలేదు అంటే కాల్ కట్ చేస్తాను అని ఐశ్వర్య అనడంతో, నువ్వు మాట్లాడుతుంటే వినడం నాకు ఇష్టం అని చెప్పాడు ఆకాష్. ఐశ్వర్య సిగ్గుపడుతూ, అబ్బో పెళ్ళాంతోనే పులిహోర కలుపుతున్నావా, మహానుభావుడివే, సరే కానీ ఎప్పుడు రిటర్న్ అవుతున్నావు అని బెంగగా అడిగింది. ఇంకో టూ డేస్ టైం పడుతుంది ఐషు అని చెప్పాడు. ఇంకా టూ డేసా, అబ్బా అని అలిగినట్టు అంది. వస్తా డార్లింగ్ అని ఆమెని బుజ్జగిస్తుండగానే డోర్ సౌండ్ అయింది. బేబీ టూ మినిట్స్ అని కాల్ కట్ చేసి వెళ్లి డోర్ ఓపెన్ చేశాడు ఆకాష్. ఎదురుగా భానుప్రకాష్ కనిపించి, బాస్ డిన్నర్ టైం అయింది, మీకోసం కింద రెస్టారెంట్లో ఫుడ్ రెడీ చేయించాను, మీరొస్తే వెళ్దాం అని చెప్పాడు. ఆకాష్ సరే అంటూ భానుప్రకాష్తో కలిసి రెస్టారెంట్కి వెళ్లి డిన్నర్ కంప్లీట్ చేసుకుని రూమ్కి వస్తూ, మార్నింగ్ లోపల ఆ బాయ్ ఫ్యామిలీ ఫుల్ డీటెయిల్స్ నా ముందుండాలి అని స్ట్రిక్ట్గా వార్న్ చేసి తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. భానుప్రకాష్ కూడా ఆకాష్ ఆర్డర్స్ ప్రకారం boy family full details gather చేసే పనిలో పడిపోయాడు. మార్నింగ్ ఆకాష్ లేచే టైంకి తను కలెక్ట్ చేసిన డీటెయిల్స్ అన్ని తీసుకుని ఆకాష్ రూమ్కి వెళ్ళాడు భానుప్రకాష్. ఆకాష్ ఫైల్ తీసుకుని చూస్తుంటే, బాస్ రావణ్ బాయ్ పేరెంట్స్ సౌత్ బాంద్రాలో స్టే చేస్తున్నారు. ఆ ఏరియా మొత్తం ప్రైవేట్గా రిజిస్టర్ చేయబడింది. ఆ ఏరియాలోకి సెలెక్టెడ్ పీపుల్ని మాత్రమే అలౌ చేస్తారు. అండ్ ఆ మ్యాన్షన్లోకి ఎంటర్ అవ్వాలంటే బాయ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఉండే యాక్సెస్ కార్డ్ కంపల్సరీ ఉండాలి అని ఎక్స్ప్లెయిన్ చేశాడు భానుప్రకాష్. ఆకాష్ ఫైల్ క్లోజ్ చేసి టేబుల్ మీద పెడుతూ, బాయ్ ఫ్యామిలీ మెంబర్స్ని ఒకరిని పట్టుకోండి, అది ఎవరైనా సరే మనకు అనవసరం, బట్ ఆ మ్యాన్షన్లోకి మనం ఎంటర్ అవ్వాలి అని చెప్పాడు. ఆకాష్ చెప్పింది విని ఓకే సార్ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఈలోగా ఆకాష్ ముంబైలో ఉన్న మిత్రాస్ బ్రాంచ్లోని అకౌంట్స్ చెక్ చేస్తూ ఫుల్ బిజీ అయిపోయాడు. మరుసటి రోజు నేరుగా మిత్రాస్ ఆఫీస్కి వెళ్ళాడు. ఆకాష్ సడన్ విజిటింగ్కి స్టాఫ్ అంతా హడలిపోయారు. రాజశేఖర్ ఎప్పుడు ఇలా డైరెక్ట్గా విజిట్ చేయకపోవడంతో అందరి గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. Company growth, staff hard working కి ఇంప్రెస్ అయిన ఆకాష్ వాళ్ళ శాలరీ హైక్ చేసి అందరినీ సర్ప్రైజ్ చేశాడు. ఆకాష్ మీదున్న భయం స్థానంలో గౌరవం నిండిపోగా మిత్రాస్ ఎంపైర్లో ఫస్ట్ టైం ఎంప్లాయీస్ గురించి ఆలోచించే సీఈఓ వచ్చాడు అనుకున్నారు డైరెక్టర్స్. ఆఫీస్ వర్క్ చూసుకుని హోటల్ రూమ్కి వచ్చిన ఆకాష్కి భానుప్రకాష్ తన కోసం వెయిట్ చేస్తూ కనిపించడంతో ఎనీ ప్రోగ్రెస్ అని అడిగాడు. ఎస్ బాస్, రావణ్ బాయ్ తమ్ముడు శ్రవణ్ బాయ్ ఈరోజు పెళ్లి చూపుల కోసం వేరే ప్లేస్కి వెళ్తున్నాడు. వాణ్ణి ట్రాప్ చేస్తే మనం ఈజీగా మ్యాన్షన్లోకి ఎంటర్ అవ్వచ్చు అని భానుప్రకాష్ చెప్పడంతో ఆకాష్ రూమ్ బయటకు వెళ్తూ let's go Bhanu, ఒకసారి వాణ్ణి పలకరించొద్దాం అని అన్నాడు ఆకాష్. బాస్, వాడి కోసం మీరు రావడం అవసరమా? మీరు ఓకే అనండి, వాణ్ణి తెచ్చి మీ కాళ్ళ దగ్గర పడేస్తాను అని అన్నాడు భానుప్రకాష్. ఊరికే రెస్ట్ తీసుకుని బోరు కొడుతుంది భాను, అలా అలా ముంబై చూసొద్దాం పదా, పోయేదేముంది అని బాడీ స్ట్రెచ్ చేస్తూ చెప్పాడు ఆకాష్. ఆకాష్ రావాలి అనుకుంటున్నాడని అర్థమై ఇంకేం మాట్లాడకుండా వెళ్లి డ్రైవర్కి లొకేషన్ చెప్పి కార్ తీయించి రెడీగా ఉన్నాడు భానుప్రకాష్. ఆకాష్ వచ్చి కార్లో కూర్చోవడంతో కార్ స్టార్ట్ చేసి రద్దీగా ఉన్న ముంబై రోడ్లపైకి ఎక్కించాడు డ్రైవర్. మరోవైపు రావణ్ తమ్ముడు శ్రవణ్కి పెళ్లి చూపులు జరుగుతున్నాయి. అక్కడ పెళ్లి కూతురు ఎవరో కాదు, రియానే. ఆమె ముఖంలో ఏమాత్రం నవ్వు కనిపించట్లేదు. శ్రవణ్ బాబు, మీ అమ్మ నాన్నలు కూడా వస్తే మ్యారేజ్ ఫైనల్ చేసుకుందాం అని అంటున్న తండ్రి పురుషోత్తంని కోపంగా చూసింది రియా. దీనికోసం మా అమ్మ నాన్న రావడం ఏంటి? ఇప్పుడే దీన్ని నాతో తీసుకెళ్తాను, ఏం చేసుకుంటావో చేసుకో అని ర్యాష్గా చెప్పాడు శ్రవణ్ బాయ్. రియా వాణ్ణి అసహ్యంగా చూస్తూ, ఛీ, నీలాంటి వాణ్ణి చచ్చినా పెళ్లి చేసుకోను, పాపా ప్లీజ్ వీణ్ణి వెంటనే ఇక్కడి నుండి పంపించేయండి అని అసహ్యంగా చూస్తూ అరిచింది. Baby, what's wrong with you? First నువ్వు సైలెంట్గా ఉండు అని కూతుర్ని కసిరి శ్రవణ్ వైపు చూశాడు పురుషోత్తం. రియాని కాల్చేలా చూస్తున్న శ్రవణ్ణి చూసి భయపడిపోయి అతనికి సర్ది చెప్పడానికి ట్రై చేశాడు. శ్రవణ్ ఈగో దారుణంగా హర్ట్ అవ్వడంతో కోపంగా రియా జుట్టు పట్టుకుని, నన్ను రిజెక్ట్ చేసి తప్పు చేశావు, అది నా ఎదురుగానే, నీకు శ్రవణ్ బాయ్ అంటూ చూపిస్తాను అని తనని అలాగే బయటకు ఈడ్చుకెళ్లాడు. రియా పేరెంట్స్ ఇద్దరు వాడి కాళ్ల మీద పడినా వాళ్ళని తన్ని రియాని అక్కడి నుండి లాక్కెళ్లాలని చూశాడు Shravan. Daddy please save me, నాకు వీడంటే ఇష్టం లేదు అని అరుస్తున్న రియాతో, బేబీ బాయ్ ఫ్యామిలీతో ఫ్రెండ్షిప్ మనకి ఇంపార్టెంట్, ఇప్పటి నుండి శ్రవణ్ బాయ్కి నచ్చినట్లుగా నిన్ను నువ్వు మౌల్డ్ చేసుకో అని రియాకి ఇండైరెక్ట్ గా వెళ్ళమని చెప్పాడు పురుషోత్తం. కన్నీళ్లతో శ్రవణ్ వెంట నడుస్తున్న కూతుర్ని చూసి, ఏమండి మన బేబీకి ఇష్టం లేదు అంటుంది కదా, తనని వెనక్కి తీసుకొచ్చేయండి అని భర్త కాలర్ పట్టుకుని అడిగింది రియా తల్లి గీత. ఆవిడ మాటలు వినడం కూడా ఇష్టం లేదన్నట్లుగా తల పక్కకి తిప్పేసిన భర్తని చూసి కూతురి భవిష్యత్తు తలుచుకుని కన్నీళ్లు పెట్టుకుంది గీత.
శ్రవణ్ రియాను లాకెళ్తూ గుమ్మం నుండి అవతల అడుగు పెట్టబోతుండగా వెనక నుండి ఎవరో తన్నడంతో ఆమెను వదిలి ముందుకు పడిపోయాడు శ్రవణ్. ఇంతకీ శ్రవణ్ బాయ్ మీద అటాక్ చేసింది ఎవరు? రియాని ఎవరు సేవ్ చేస్తారు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.